తెలిసి తెలియని నాయకులు కానివ్వండి, ఇక ముఖ్యంగా చూసుకుంటే మళ్ళా మన సూసైడ్ స్టార్ రెండు మూడు గ్రామ సభలో పాల్గొనడం చూసినాం. ప్రజలే తరిమి కొడుతున్నారు, ప్రజలే తిడుతున్నారు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, అసలు నీకేం పని ఇక్కడ అని చెప్పి అది మీ సోషల్ మీడియాలో చూసి ఉండొచ్చు. మరి నేను ఒకటి అడుగుతున్నా, గత పదేళ్ల గత పదేళ్ల ఏ ఒక్క రోజైనా ఒక గ్రామ సభ పెట్టి ఇగో ఈ పథకాలు, ఒక రేషన్ కార్డు ఇస్తాం, మీకు ఒక ఇల్లు ఇస్తాము అని చెప్పి ఎప్పుడైనా సభ పెట్టినరా? మరి నువ్వు మూడేళ్ళు ఎమ్మెల్సీగా ఉన్నావు, మరి ఎప్పుడైనా నువ్వు ఏ ఊర్లైనా మరి రేషన్ కార్డులు మంజూరు చేసినావా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లైనా హుజురాబాద్ నియోజకవర్గంలో ఇచ్చినావా అని నేను అడుగుతున్నా ఇవాళ. మరి ఏ మొహం పెట్టుకొని నువ్వు గ్రామ సభల వీళ్ళకు వస్తాయా, ఇవి వీళ్ళకి రావా అనుకుంటా ఎందుకు ప్రజల్ని తప్పుదో పట్టిస్తున్నావు, ఎందుకు రెచ్చగొడుతున్నావు? ప్రజలు బాగా తెలియగలరు, వాళ్ళకి అన్నీ చూస్తున్నారు. పదేళ్లలో ఒక ఇల్లు ఇచ్చింది లేదు, రేషన్ కార్డు ఇచ్చింది లేదు. ఇప్పుడు మా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తామని, ఇల్లు ఇస్తామని, భూమి లేని వారికి ఇందిరమ్మ భరోసా కింద డబ్బులు ఇస్తారంటే ఎందుకు నీకు ఇక మీ ఊర్లో ఉనికి ఉండదు, దడబుడుతుందా, భయమేస్తుందా? అందుకే ఆగాగం అవుతున్నావు, ఫ్రస్ట్రేషన్కి గురవుతున్నావు, నోటికి ఎంత వస్తుందో మాట్లాడుతున్నావు. ఒక సభలో కూర్చున్నప్పుడు నోరుకు హద్దు అలుపు ఉండాలి. ఒక ఎమ్మెల్యేలా మాట్లాడుతున్నావా, ఒక వీధి రౌడీలా మాట్లాడుతున్నావా? నీ భాష కానీ నీ ప్రవర్తన కానీ సిగ్గుండాలని నేను అంటున్నా.
మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మాట్లాడుతున్నాడు. మేము వంద మంది ఉన్నాం, మీరెంత ఉన్నారు అని చెప్పి ఏదో మాట్లాడుతున్నారు. మరి తక్కువ ఉన్నారని నువ్వే అంటున్నావు కదా, మరి వాళ్ళ ఉరికి చురికి చూరించి ధర్మేంద్రు బిడ్డ చెప్తున్నా కౌశిక్ రెడ్డి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి వస్తే ఇక ఊరుకునేది లేదు. సంవత్సరం ఊరుకోబట్టినాం, ఏదో పిచ్చోడు మాట్లాడుతుంటే చూద్దాంలే అనుకున్నాం. కానీ ఇప్పుడు చెప్తున్నా బిడ్డ, ఊర్లో నేను తిరగనీయం. నువ్వు ఎమ్మెల్యేగా ఒక సభ, ప్రభుత్వ సభ పెట్టినప్పుడు సూచనలు, సలహాలు, మరి ఈ రకంగా ఉండే వీళ్ళకి ఎప్పుడు వస్తుంది, మరి ఏంది పరిస్థితి, ఇట్లా చేయండి, అట్లా ఏమన్నా నువ్వు గౌరవ ఎమ్మెల్యే ఉన్నావు కాబట్టి ఏమైనా సూచన సలహాలు తప్ప నోటికొచ్చినట్టు మాట్లాడి మా ప్రభుత్వంపై నిందలేద్దామనో, ముఖ్యమంత్రి గారి పైన అభాండాలు, తిట్టుళ్ళు, ఆరోపణలు చేస్తే హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఊరుకునేది లేదు. దాడులు చేస్తాం, ముందే చెప్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాం. ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల సంక్షేమం మాకు ఇంపార్టెంట్. ప్రతి ఒక్క పథకాలు, ఆరు గ్యారంటీలు వాళ్ళ ఇంటికి చేరేంత వరకు మేము కృషి చేస్తామని చెప్పి ప్రజలకు మరొకసారి నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను తెలియజేస్తున్నా. ఆ లిస్టులో వారి పేరు లేకపోయినా ఎటువంటి అధైర్యాల్సిన పనుల పని లేదు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. ఎందుకంటే ప్రభుత్వం మళ్ళీ దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇచ్చిండ్రు. అక్కడికక్కడికే మీకు తెలుసు చాలామంది అక్కడ దరఖాస్తులు కూడా ఇచ్చుకున్నారు. అది నిరంతర ప్రక్రియ. ప్రతి ఒక్కళ్ళకి ఏదైతే పథకాలు ఉన్నాయో అందే విధంగా ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఆ అభ్యంతరాలు ఉన్నాయా, ఈ లిస్టులో ఎవరు ఉన్నారు, మరి ఎవరు లేరు, డీటెయిల్స్ తీసుకోవడానికి మాత్రమే నిన్న నాలుగు రోజుల జరిగిన మన గ్రామ సభ. మరి ఇట్లాంటి అబ్జెక్షన్స్ ఆరో గ్రామాల సభలో జరిగిన ఏదైతే ప్రక్రియ ఉందో వాటిని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ వెరిఫికేషన్ చేసుకొని అర్హులకు మాత్రమే ఈ పథకాలు అందేలాగా రేపటి నుంచి ప్రభుత్వం లిస్టు ప్రిపేర్ చేస్తుంది. ఇల్లులు శాంక్షన్ అయినాయి, అది నిరంతర ప్రక్రియ, మళ్ళా రెండో విడత ఉంటుంది. సో అట్లా ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు అందేలాగా మా కాంగ్రెస్ పార్టీ కష్టపడుతుంది, పనిచేస్తుంది అని చెప్పి మరొక్కసారి నేను తెలియజేస్తూ, అదేవిధంగా రేపటి నుంచి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాలు రేపటి అమలు మొదలెడుతుంది. దానికి ఆల్రెడీ మంత్రులు ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నారు. మండలాల ద్వారా ఎంపిక చేసుకొని స్టార్ట్ అవుట్ కార్యక్రమం రేపటి నుంచి మొదలవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రక్రియ కొనసాగుతుంటుంది. అందరూ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఓపికగా ఉండండి. ప్రతి ఒక్కళ్ళకి దరఖాస్తు పెట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. సమస్యలని అధికారుల దగ్గర తీసుకపోతే, ఆఫీసర్ దగ్గర తీసుకపోతే మీ సం మీ సమస్యని పరిష్కరించడందుకు వాళ్ళు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. మేముంటాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీ మా నాయకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీ ఊర్లో మీ వాడల ప్రజలు ఇట్లాంటి ఇబ్బందులు పడి అర్హులుండి వాళ్ళ పేరు లేకపోయినా మీరందరూ వాళ్ళ వాళ్ళ ఎంపీడీఓ కానివ్వండి, వార్డ్ ఆఫీస్ కానివ్వండి, కమిషనర్ గారి దగ్గర తీసుకుపోయి మళ్ళీ ఒకసారి లిస్టు వెరిఫై చేసి వాళ్ళకి సాయం చేయాలని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా నేను కోరడం జరుగుతుంది. రానున్న రోజుల్లో ఏదైతే మా ఆరు గ్యారంటీలు దీనిలో గత కొన్ని నెలల రైతు రుణమాఫీ గురించి కానివ్వండి, ఏదైతే అపోహలు ఉన్నాయో కొన్ని ఇంకా కొంతమంది కాలేదని, అది కూడా ఖచ్చితంగా మార్చి నెలల లోపు దానిపైన కూడా ఒక స్పష్టమైన క్లారిటీ తీసుకొచ్చి విధి విధానాలు తీసుకొచ్చి అది కూడా అయ్యేలాగా మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి మరొక్కసారి నేను మీకు తెలియజేస్తూ, ఇవన్నీ కార్యక్రమాలకి ముఖ్యంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇక్కడ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మన ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అన్ని విధాలుగా హుజురాబాద్ నియోజకవర్గానికి అండగుంటూ ఎల్లవేళలా మన ఏ సమస్య తీసుకపోయినా వాళ్ళు మన సహకారంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కృతజ్ఞతలు ఈ సభ ఈ సందర్భం ద్వారా నేను తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే రానున్న రోజుల్లో మంత్రులు మన రానున్న రోజుల్లో ఏదైతే నిధులు పది కోట్ల రూపాయలు తోని మన హుజురాబాద్ నియోజకవర్గానికి అలాట్ చేసిండ్రో అవన్నీ సీసీ రోడ్లు కానివ్వండి, హాస్పిటల్లో కానివ్వండి, అదేవిధంగా పిఎస్సిఎస్ భవనాలు కానివ్వండి, అనేక రకంగా మనం పది కోట్లు ఆల్మోస్ట్ సంవత్సరంలో మనం ఖర్చు పెట్టడం జరిగింది. ఇవన్నీ విషయాలు వివరాలు కూడా కొన్ని ఓపెనింగ్ సబ్స్టేషన్ ఇనాగ్రేషన్ కూడా ఉన్నాయి. ఇవన్నీ మంత్రులను పిలుచుకుంటా మన నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఒక్కొక్కటి సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి పనులు కూడా దాని వెంబడే తీసుకుపోయి మంత్రుల్ని తీసుకొచ్చి ఇట్లాంటి కార్యక్రమాలను కూడా ముందు పెడతామని చెప్పి మరొక్కసారి మీడియా మిత్రులకు అందరికీ తెలియజేస్తాను.